నమస్తే, news twenty four teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నెల్లూరు జిల్లా rapur మండలం కొత్త హరిజనవాడలోని వేగూర్ భాస్కర్ ఇంటిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఇంట్లో ఉన్న బట్టలు, నగదు, నగలు అగ్నికి ఆహుతయ్యాయి. సుమారు రెండు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుందని బాధితులు అంటున్నారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు. అయితే ప్రమాదం సమయంలో అదృష్టవశాత్తు ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. విషయం తెలుసుకున్న ఫైర్ స్టేషన్ అధికారి కుప్పయ్య తన సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు.
తీ తీ అయి తీలే. ఏ పక్కన ఏ గోడ కాడి నుంచి.